హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. దక్షిణాది రాష్ట్రాలలో సినిమా హీరోలను దేవుళ్ళలాగా చూస్తూ ఉంటారు. వారిని దూరం నుంచి ఒక్కసారి చూసినా చాలనుకుంటూ ఉంటారు. వారి సినిమా ఆడియో ఫంక్షన్లు, ప్రీ రిలీజ్ ఈవెంట్లు, సక్సెస్ మీట్లు ఏది వదలకుండా అటెండ్ అవుతూ ఉంటారు ఫ్యాన్స్. కానీ అప్పుడప్పుడు కొన్ని అనుకోని అవాంతరాలు కూడా చోటు చేసుకుంటూ ఉంటూ ఉంటాయి. అలాంటి ఘటన ఇప్పుడు కూడా ఒకటి చోటు చేసుకుంది. అదే Devara cinema pre release event cancel అయిన ఇన్సిడెంట్. ఇక ఈవెంట్ క్యాన్సిల్ అవ్వడానికి ఒక రకంగా తారక్ మీద అభిమానులకు ఉన్న అమితమైన ప్రేమ, మాటల్లో చెప్పలేనంత అభిమానం ఉండటమే అనుకోవాలేమో. ఇక దేవరా సినిమా ఈ నెల ఇరవై ఏడవ తేదీన విడుదల కాబోతుంది. ఇక ఈ నేపథ్యంలో మూవీ యూనిట్ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ను ప్లాన్ చేసింది. అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఏదైనా ఓపెన్ ఆడిటోరియంలోనో లేదంటే ఓపెన్ గ్రౌండ్లోనో పెట్టుకుని ఉంటే చాలా బాగుండేదేమో. ఎందుకంటే ఈ మ్యాన్ ఆఫ్ మాసెస్కి ఉన్న క్రేజ్ అలాంటిది. తారక్ ఫ్యాన్స్ విజృంభణ ఏ రేంజ్లో ఉంటుందో అనేక సందర్భాలలో చూసాం కదా. ఆంధ్ర వాళ్ళ ఆడియో ఫంక్షనే బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు మనము. ఆ సినిమా ఆడియో ఫంక్షన్కి ఏకంగా మూడు ట్రైన్లు పెట్టారు. ఆనాడు ఫ్యాన్స్ చేసిన హంగామా మామూలుగా లేదనే చెప్పాలి. మరి అలాంటి ఇన్సిడెంట్ చూసి కూడా ఇప్పుడు ఒక హోటల్లోని క్లోజ్డ్ ఆడిటోరియంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏర్పాటు చేశారంటే ఎక్కడో jr ntr ఫ్యాన్స్ని అంచనా వేయడంలో లెక్క తప్పారనే చెప్పాలి. చూడండి తారక్ ఫ్యాన్స్ హంగామా ఎలా ఉందో. అయితే ఈవెంట్ ఆర్గనైజర్లు, సినిమా యూనిట్లు కూడా లెక్కకు మించి పాసులు జారీ చేయలేదని అయితే అంటుంది. ఇక ఆడిటోరియం కెపాసిటీని దృష్టిలో పెట్టుకొని పరిమితంగానే పాసులు మేము జారీ చేసినట్టుగా కూడా వాళ్ళు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఫ్యాన్స్ ఒక్కసారిగా వేలాదిగా దూసుకురావడంతో ఇంత హంగామా అయితే జరిగిందని చెప్పాలి. ఆడిటోరియం అద్దాలు బద్దలయ్యాయి. తొక్కిసలాటలో కొందరు గాయపడ్డారు. ఇక దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో పోలీసులు లాఠీచార్జ్ చేసి ఫ్యాన్స్ను చెదరగొట్టే ప్రయత్నం కూడా చేశారు. ఇది ఇలా ఉంటే ఆడిటోరియం బయట వైపు పెద్ద సంఖ్యలో ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఇక ఇలాంటి సిచ్యువేషన్లో దీన్ని ఎలాగ హ్యాండిల్ చేయాలో వారికి అస్సలు అర్థం కాలేదు. చేసేది లేక మూవీ యూనిట్ అలాగే ఈవెంట్ ఆర్గనైజర్లతో మాట్లాడి ఈవెంట్ని క్యాన్సిల్ చేయించారు పోలీసులు. అయితే ఈవెంట్ క్యాన్సిల్ అవ్వడంతో ఫ్యాన్స్ చాలా బాధపడ్డారనే చెప్పాలి. మరి తారక్ అంటే ఫ్యాన్స్ మనసు తెలిసిన హీరో కదా, అందుకే ఫ్యాన్స్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. ఈ ఈవెంట్ క్యాన్సిల్ అయినందుకు బాధపడదు అని సెప్టెంబర్ ఇరవై ఏడున అందరూ దేవరా సినిమాతో కలుద్దామని మెసేజ్ అయితే ఇచ్చారు. ఇక తారక్ ఇంకా ఏమంటున్నారో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం.
అభిమాన సోదరులకి నమస్కారం.
ఈరోజు devara pre release event జరగకపోవటం, క్యాన్సిల్ అవటం నిజంగా చాలా బాధాకరం. ముఖ్యంగా నాకింకా చాలా బాధగా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. అవకాశం దొరికినప్పుడల్లా మీతో సమయం గడపాలని, devara మూవీ గురించి, devara మూవీ కోసం మేము పడిన కష్టం గురించి మీ అందరికీ వివరిద్దామని నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. కానీ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈ ఈవెంట్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, మీతో పాటు నేను బాధపడుతున్నాను. మీకంటే నా బాధ చాలా పెద్దది, ఎక్కువ కూడా. కానీ ఇది ఇలా జరగడం దేవరా ప్రొడ్యూసర్స్ వల్ల లేకపోతే ఈవెంట్ ఆర్గనైజర్స్ని వాళ్ళని బ్లేమ్ చేయడం కూడా తప్పనేది నా ఫీలింగ్. అది ముందుగా ఈ మీరు కురిపించే ఈ ప్రేమకి ఆ జన్మాంతం రుణపడిపోయి ఉంటాను. కానీ ఈరోజు మనం కలవకపోయినా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు మనందరం కలవబోతున్నాం. దేవరా చిత్రాన్ని మీరందరూ చూడబోతున్నారు. మీరందరూ చూసి నేను ఎప్పుడూ మీకు చెప్పినట్టే మీరు కాలర్ ఎగరేసుకుని తిరిగేలాగా చేయడమే నా బాధ్యత అని, దాంతో వచ్చే ఆనందం ఎంతో నేను మాటల్లో చెప్పలేను. ఇరవై ఏడో తారీఖు సెప్టెంబర్ అదే జరుగుద్దని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. శివగారు ఎంతో కష్టపడి ఎంతో అద్భుతమైనటువంటి సినిమా తీయడం జరిగింది. అందరూ చూడండి, అందరూ ఆనందించండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆశీర్వాదం ఈ దేవరకి చాలా అవసరం, నాకు చాలా అవసరం. సో దయచేసి మీ ఆశీర్వచనాన్ని మాకు అందిస్తారని మిమ్మల్ని కోరుకుంటూ, ఇంకొక మాట, మీరందరూ జాగ్రత్తగా ఇంటికి తిరిగి వెళ్తారని ఇంకొకసారి మీ అందరికీ నేను గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఎన్టీఆర్.
అయితే ఈ ఈవెంట్ క్యాన్సిల్ అయ్యిందని అనౌన్స్మెంట్ రావడంతో తారక్ ఫ్యాన్స్ ఇంకా రెచ్చిపోయారని చెప్పాలి. ఆడిటోరియంలోని కుర్చీలను, ఫర్నిచర్లను ధ్వంసం చేశారు. ఇక్కడ మీరు చేసిన హంగామా దెబ్బకి దేవర మరింత హైలైట్ అయిపోయింది. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ చిత్ర సీమలు అన్నీ కూడా దేవరా వైపు చూడడం మొదలుపెట్టాయని చెప్పాలి. ఇక ఈ మాస్ జాతర ఏంటి అని ఆశ్చర్యపోతున్నారు అందరూ. అయితే ఈ ఈవెంట్ క్యాన్సిల్ అవ్వడానికి ఎవరి ఫెయిల్యూర్ కారణం అంటున్నారో వారి మాటల్లోనే వినేద్దాం ఇప్పుడు.
ఎన్టీఆర్ ఆరు సంవత్సరాలైంది మా దేవుని చూసగా. మీరు లేక లేక మేము ఈవెంట్కి వస్తే ఎక్కడ మేము అనంతపురం, కర్నూలు నుంచి వచ్చినాం. పొద్దున ఐదు గంటలకు లేచి వచ్చినాం, ఎనిమిది తుఫాన్లు తెచ్చుకొని. చేతిలో తెలిసింది నువ్వు ఎందుకు వేస్తున్నావు? ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఫ్లాప్ అయింది, బౌన్సర్ ఫ్లాప్ అయింది, మాకు మీడియా సహకారం వచ్చింది ఈ రోజు అంతే. ఈ ఎన్టీఆర్ కి ఖచ్చితంగా ఈ వీడియో చేయాలి. చేతి నీకు చేత కానప్పుడు ఎందుకు తీసుకున్నావా స్టేట్ మీడియా? చేతిలో తేల్చిందే.
Down down Shreyas media, down down Shreyas media. ఇది ఖచ్చితంగా అన్నకి చేరాలా. నువ్వు ఇదే పెళ్లి ఫంక్షన్ కాదు, ఎన్టీఆర్ అన్న ఫంక్షన్ అయితే నువ్వు అవుట్డోర్ ఇయ్యాలా. ఇక్కడ గవర్నమెంట్ కూడా అవుట్డోర్ ఇయ్యాలా. భరతాన్ని నేను ఇచ్చింది, కలికి ఇచ్చింది, మరి ఎందుకు దేవర సినిమాకి ఇయ్యాలా? ఇది ఖచ్చితంగా మేము సీరియస్ చూస్తున్నాం. నువ్వు ఇచ్చలేదు అసలు, ఇంకా సెలబ్రేటరీ ఎవరు లేదు. అవు ఈసారి వస్తాను నువ్వు మళ్ళీ ఒకసారి ఆంధ్ర వాళ్ళ గుర్తు చేస్తాము, మళ్ళీ ఒకసారి ఆంధ్ర వాళ్ళ గుర్తు చేస్తాం చెప్తున్నాము. శ్రేణి మీడియా చెత్త మీడియా చేతులు ఎత్తేసింది ఈ రోజు.
ఇక jr ntr స్టామినా అంచనా వేయడంలో కూడా ఈవెంట్ ఆర్గనైజర్లు, మూవీ టీము ఫెయిల్ అయ్యారేమో అనిపిస్తోంది మనకి. ఎందుకంటే కమర్షియల్ బిగినింగ్ టైంలోనే ఆంధ్ర వాళ్ళ సినిమా ఆడియో ఫంక్షన్కి మూడు రైళ్లలో ఫ్యాన్స్ పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అలాంటిది ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ హిట్లు ఇస్తూ మంచి జోరు మీద ఉన్న తారక్ను చూసేందుకు ఫ్యాన్స్ ఎంతగా ఈగర్గా వెయిట్ చేస్తున్నారో చెప్పాలా? పైగా ట్రిపుల్ ఆర్ తర్వాత సినిమా తర్వాత తారక్ నుండి వస్తున్న సినిమా ఇదే. దీంతో దేవరా పైన చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. మరి ఇలాంటి తరుణంలో ఒక హోటల్లోని క్లోజ్డ్ ఆడిటోరియంను ఎలా ఎంచుకున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్కే. అయితే మూవీ టీం ఈ ఈవెంట్ ప్లాన్ చేసినప్పుడే ఆ ఆడిటోరియంకి ఎంతైతే సిట్టింగ్ కెపాసిటీ ఉంటుందో అంతే స్థాయిలో పాసులు జారీ చేశారట. కానీ తారక్ ఫ్యాన్స్లో చాలా మంది పాసు లేకుండా కూడా వచ్చినట్టు మనకు తెలుస్తోంది. దీంతో వేలాదిగా తరలి వచ్చిన ఫ్యాన్స్ను కంట్రోల్ చేయలేకపోయారట. దీంతో బందోబస్తుకు వచ్చిన పోలీసులు లాఠీ చార్జ్ చెయ్యక తప్పలేదు. ఇక మరో విషయం ఏంటంటే ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన కంపెనీకి చెందిన బౌన్సర్లు కూడా అత్యుత్సాహం ప్రదర్శించి ఫ్యాన్స్ పైన చేయి చేసుకున్నట్టుగా కూడా మనకు తెలుస్తోంది.